Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈరోజు టాపిక్లోకి వస్తే ఈ హీరోయిన్ పేరు రాశి సింగ్. ఈమె ప్రజెంట్ చిన్న చిన్న సినిమాలకే పరిమితమైంది. పెద్ద సినిమాల్లో ఏ క్యారెక్టర్ రాలేదు. కానీ తన అందంతో, తన చూపులతో, తన డ్రెస్సింగ్ సెన్స్తో అందరినీ ప్రజెంట్ అట్రాక్ట్ చేస్తుంది. చూడాలి ఫ్రెండ్స్, ప్రొడ్యూసర్స్ తనకి అవకాశం ఇస్తారో లేదో. కానీ రాశి సింగ్ చాలా రోజుల నుంచి ఇండస్ట్రీలో ట్రై చేస్తూ ఒక మెయిన్ లీడ్ కోసం ఎదురు చూస్తుంది. చేసిన చిన్న చిన్న క్యారెక్టర్స్ అంతగా గుర్తింపు రాక ఇంకా మంచి విజయాన్ని దక్కించుకోలేదు. కానీ హీరోయిన్ అంటే ఇలా ఉండాలి, తన కళ్ళతోనే ఒక మెస్మరైజ్ చేస్తూ అలా దూసుకెళ్తుంది ఫ్రెండ్స్ రాశి సింగ్. రాశి సింగ్ ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫొటోస్ కూడా షేర్ చేసింది. ఆ ఫొటోస్ అన్ని మీకు వీడియో రూపంలో ప్రజెంట్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. తన అందాన్ని ఆరబోస్తూ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్టు తన ఫోటోలో ప్రతి ఫొటోస్లో తన అట్రాక్షన్ కనిపిస్తూ ఉంటుంది. అలా రాశి సింగ్ ఏదో ఒక రోజు మంచి తెలుగులో ఒక స్టార్ హీరోయిన్ అయిద్దని మాత్రం కొంచెం నమ్మకం కలుగుతుంది ఫొటోస్ చూస్తుంటే. కాబట్టి రాశి సింగ్ కి మంచి అవకాశాలు వచ్చి మంచి హీరోయిన్ కావాలని potticitralu యూట్యూబ్ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలా ఎన్నో ఫొటోస్ ని ఇన్స్టాగ్రామ్ లో వీటిలో షేర్ చేస్తూ మంచి గుర్తింపు ఉన్న క్యారెక్టర్ కోసం రాశి సింగ్ ఎదురు చూస్తుంది. అలానే ఈమె తెలుగులో పాటు కన్నడ, మలయాళం, అలానే హిందీలో కూడా క్యారెక్టర్స్ చేస్తూ వస్తుంది. కానీ ఇప్పటి వరకు సరైన సినిమా రాక అలానే ఉండిపోయింది ఫ్రెండ్స్. కానీ తన ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఎప్పుడు తన ఫ్యాన్స్ని వాళ్ళని పలకరిస్తూ తనకి ఏదో ఒక రోజు లక్ వస్తుందని చెప్పేసి తను ఎదురు చూస్తూ గట్టి నమ్మకంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకో తెలియదు కానీ ఆమె చూపులు అందరినీ అసలు తిప్పుకోలేనట్లుగా ఉంటాయి. అంత అందంగా ఉంటది ఫ్రెండ్స్ రాశి సింగ్. చూద్దాం ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే భూతద్దం నారాయణ అనే ఒక సినిమా చేస్తుంది. ఆ సినిమాతో అయినా మంచి అవకాశాలు వస్తాయేమో వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా రాశి సింగ్ గారి గురించి ఇన్ని విష అన్ని విషయాలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అప్పటి వరకు మన potticitralu యూట్యూబ్ ఛానల్ మాత్రం ఫాలో చేస్తే మాత్రం ఆపండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఎన్నెన్నో వీడియోస్ మిమ్మల్ని అట్రాక్ట్ చేసే వీడియోస్ చాలా వస్తాయి. అలానే సుభాష్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ కూడా వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. అందులో నేను చేసిన షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి, అది కూడా మిమ్మల్ని చాలా ఎంటర్ ఎంటర్టైన్మెంట్ చేస్తాయి. ఆ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. అందులో షార్ట్ ఫిలిమ్స్ పెడుతూ ఉన్నాము.
ప్రజెంట్ రెండు షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి, ఇంకా షార్ట్ ఫిలిమ్స్ వస్తూనే ఉంటాయి. రీసెంట్గా అయితే ప్రేమించాను అనే షార్ట్ ఫిలిం పెట్టాను, అలానే వన్ బై టూ అనే షార్ట్ ఫిలిం పెట్టాము. అలానే త్వరలోనే ఇంకొక షార్ట్ ఫిలిం కూడా వస్తుంది. కాబట్టి సుభాష్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మన potticitralu channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఎంటర్టైన్మెంట్ న్యూస్ అన్నీ మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అలానే షార్ట్ ఫిలిమ్స్ వస్తూనే ఉంటాయి, అలా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు మన potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
Is gone. The bright resemblance of thy face so fills this heart of mine that force nor fate can me displease for auld lang syne. Since thoughts of thee doth banish grief, when from thee I am gone, will not thy